నమస్తే అండి, Nagamani N ఛానల్ స్వాగతం అండి. ఇప్పుడు ఒక కథ చదివి వినిపిస్తానండి, విని ఆనందించండి. కథ పేరు రాజీ. రాసిన వారు రోహిణి భైరవ జ్యోత్స్యులు గారండి. కథలకు ప్రవేశిస్తున్నానండి. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం భోజనాలు చేసి కాస్త కునుకు తీస్తున్నారు ప్రసాదరావు సుమిత్రలు. డోర్ బెల్ మోగిన శబ్దానికి ఉలిక్కిపడి లేచారు ఇద్దరు. భుజంగరావు ఆయన శ్రీమతి సౌజన్య లోపలికి వచ్చారు. మా అమ్మాయి పెళ్లి కుదిరింది, ఈ ఆదివారమే నిశ్చితార్థం, ఆ వచ్చే నెలలో పెళ్ళి, తప్పకుండా రావాలి పిలిచారు భుజంగరావు. భుజంగరావు ప్రసాదరావు డిగ్రీలు క్లాస్మేట్స్. ఇద్దరు ఉద్యోగాలు ఇదే ఊరిలో ఉండటంతో అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు. భుజంగరావుకి ఒక్కతే కూతురు, ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందని చెప్పారు. ఇప్పుడు ఆ అమ్మాయిదే పెళ్ళి. పెళ్లి కొడుకు ఏం చేస్తుంటాడు, కట్నం ఎంత ఇస్తున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ప్రసాదరావు దంపతులు. అబ్బే, కట్నం వద్దన్నారు, పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయమన్నారు అంది సౌజన్య. అదృష్టవంతులు, మంచివాళ్ళు దొరికారు మెచ్చుకున్నారు ప్రసాదరావు. చాలామందిని పిలవాలి, వెళ్ళొస్తాం అని హడావిడిగా వెళ్ళిపోయారు భుజంగరావు దంపతులు. ఎంగేజ్మెంట్ జరుగుతున్న హోటల్కి వెళ్ళారు ప్రసాదరావు సుమిత్ర కూతురు శిరీషతో పాటు. అది ఒక స్టార్ హోటల్. ఆ హాలుని సినిమా సెట్టింగ్ లాగా అలంకరించారు. ముగ్గురు కుర్చీలో కూర్చుని చుట్టూ పరిశీలిస్తున్నారు. ఇంతలో ప్రసాదరావు స్నేహితుడు మురళి కనిపించాడు అక్కడ. ఎంతకాలం అయింది నిన్ను చూసి అంటూ సంతోషంగా మాట్లాడాడు. మురళి భుజంగరావుకి బంధువు. పెళ్లి కూతురు అతనికి మేనకోడలు వరుస అవుతుంది. అతనే పెళ్లి విశేషాలన్నీ చెప్పాడు. పెళ్లి కూతురు ధాత్రిది ప్రేమ వివాహం. అబ్బాయి కట్నం వద్దన్నాడట. అవును, భుజంగం చెప్పాడు. నిశ్చితార్థమే ఇంత ఘనంగా చేస్తున్నాడు, ఇక పెళ్ళి ఇంకెంత ఘనంగా చేస్తాడో కదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ప్రసాదరావు. ఇదంతా ధాత్రి కోరిక. తనే తండ్రితో చెప్పింది ఎంగేజ్మెంట్ స్టార్ హోటల్లో చేయాలని. వచ్చే నెలలో పెళ్లి కొడుకు భరత్ ధాత్రి కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఢిల్లీ, ఆగ్రా, జైపూర్ వెళ్తున్నారు తెలుసా అన్నాడు మురళి. ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే అర్థం కాని వాడిలా అడిగాడు ప్రసాదరావు. అయ్యో నాన్న, ఇది కూడా తెలియదా నీకు అంది శిరీష. ఇప్పుడు వధూవరులు ఇద్దరు పెళ్లికి ముందు తాజ్మహల్ దగ్గర, ప్యాలెస్ల ముందు రకరకాల దుస్తులతో, ఫోజులతో ఫోటోలు, వీడియోలు తీయించుకుంటున్నారన్నమాట. సినిమా యాక్టర్లకి పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇలాగే చేస్తున్నారు. దీన్నే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు. అమాయకంగా నోరు తెరుచుకుని చూస్తున్న ప్రసాదరావు దంపతులకు విడమర్చి చెప్పాడు మురళి. పెళ్లికి ముందే వెళతారా? ఎవరైనా తోడు వెళ్తారా లేదా మామూలుగా పెళ్లి తర్వాత హనీమూన్కి వెళ్తారేమో కదా ఆశ్చర్యపడుతూ అడిగాడు ప్రసాదరావు. పెళ్లి కూతురి వెంట వాళ్ళు విని వెళుతుందిలే అన్నాడు మురళి నవ్వుతూ. పెళ్లి తర్వాత ఎటు ఏ సింగపూర్కో టాలీకో వెళ్తారనుకో కొనసాగించాడు మురళి. ఏమోరా, మనం మన పాత తరం వాళ్ళం, ఇవన్నీ కొత్త. అప్పట్లో కొంతమంది కాశ్మీర్కో ఊటీకో హనీమూన్ పేరిట వెళితేనే వింతగా చెప్పుకునేవాళ్ళం.
పెళ్లి కూడా ఏ కళ్యాణ మండపంలోనే చేసేవాళ్ళు. మన తల్లిదండ్రుల తరంలో అయితే ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవారు. కాలం మారిపోయిందిరా నిట్టూర్చాడు ప్రసాదరావు. ఇప్పుడు కళ్యాణ మండపాలు కూడా పాతబడిపోయాయి అన్నాడు మురళి. ఏం చేస్తాం, ఇప్పుడంతా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్లి చేస్తున్నారు. పెళ్లికి ముందు సంగీత్, మెహందీ ఫంక్షన్ లాంటివి ఉత్తర భారతదేశ సాంప్రదాయాలు కూడా పాటిస్తున్నారు మురళి కొనసాగించాడు. అవునా, ఇవన్నీ చేయాలని పెళ్ళికొడుకు వాళ్ళే అడిగారా? ఆరా తీశాడు ప్రసాదరావు. వాళ్ళేం అడగలేదు, పెళ్ళి ఇలాగే చేయాలని ధాత్రి కోరిందట మురళి అన్నాడు. మరి డబ్బు చాలానే అవుతుందిగా అడిగింది సుమిత్ర. అవును, అమ్మాయి పెళ్లి కోసం దాచుకున్న డబ్బుతో పాటు అప్పు కూడా చేస్తున్నాడు భుజంగం. ఏం చేస్తాం, ఒక్కగానొక్క కూతురాయే, కాదనలేక కూతురు మనసు నొప్పించలేక చేస్తున్నాడు. జీవితంలో ఒక్కసారి జరిగే వేడుక కదా అంటాడు భుజంగం మురళి సమాధానమిచ్చాడు. అమ్మో, ఎంత ఖర్చు, మధ్యతరగతి వాళ్ళకి సాధ్యమేనా అనుకున్నాడు ప్రసాదరావు గుండెల మీద చేయి వేసుకుని. తర్వాత నెలలో పెళ్లికి కూడా వెళ్ళి వచ్చారు ప్రసాదరావు దంపతులు. ఊరవతలున్న రీసార్ట్స్లో పెళ్లి ఘనంగా చేశారు. ఉత్తర దక్షిణ భారత సాంప్రదాయాలు కలగలిపి చేసినట్టుగా ఉందా పెళ్లి. అమ్మాయి పెళ్ళయ్యాక భుజంగరావుకి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిందని తెలిసింది. అతనికి మళ్ళీ కలిసే అవకాశం రాలేదు ప్రసాదరావుకి. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసినా భుజంగరావు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. శిరీష చదువు కూడా అయిపోయి తను ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో చేరింది. ఇక పెళ్లి సంబంధాలు చూడాలి అనుకున్నాడు ప్రసాదరావు. ఒకరోజు ప్రసాదరావు మార్కెట్కి వెళ్ళి వస్తుండగా దారిలో అనుకోకుండా మురళి కనపడ్డాడు. అబ్బా, చాలా రోజులు కనపడ్డావు, ఇన్ని రోజులు ఏమయ్యావు, రారా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని ఇంటికి ఆహ్వానించాడు ప్రసాదరావు. బాగున్నారా అంటూ ఇద్దరికీ కాఫీలు ఇచ్చి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది సుమిత్ర. ఏమిటి విశేషాలు అన్నట్లు మన భుజంగం ఎలా ఉన్నాడు? ఫోన్ చేస్తే కలవడమే లేదు, అసలు ఎక్కడ ఉన్నాడు అంటూ ప్రశ్నించాడు ప్రసాదరావు. అందుకు మురళి నిర్లిప్తంగా నవ్వి, అతను ఈ ఊరిలోనే ఊరికి దూరంగా ఉన్న కాలనీలో ఉంటున్నాడు, ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడటం లేదు. ఈ ఊరిలోనే ఉన్నాడా? అందరితో స్నేహంగానే ఉండేవాడు కదా, ఇంత హఠాత్తుగా అలా ఎందుకు మారిపోయాడు? అన్నట్లు వాళ్ళ కూతురు ధాత్రి ఎలా ఉంది ఆశ్చర్యంతో అడిగాడు. ఆ కూతురు వల్లనే ఇలా తయారయ్యాడు అన్నాడు మురళి. ఏమైంది అసలు, వివరంగా చెప్పు కుతూహలంగా అడిగాడు. ఏముంది, పెళ్ళి అయ్యాక కూతురు అల్లుడు కొన్ని రోజులు బాగానే ఉన్నారు. తర్వాతే వాళ్ళిద్దరి మధ్య కీచులాట్లు ప్రారంభమయ్యాయి. పెద్దవాళ్ళ జోక్యంతో ఆ చిన్న కీచులాట్లు కాస్త పెద్ద గొడవలుగా మారి విడిపోవడం వరకు వచ్చింది వ్యవహారం. My God, అదిరిపడ్డాడు ప్రసాదరావు దంపతులు. జరిగింది ఏమిటంటే అంటూ చెప్పుకొచ్చాడు మురళి. భుజంగరావు సౌజన్యలు ఒకసారి కూతురు కాపురం చూద్దామని వెళ్ళారు. కూతురు ఒక్కతే ఇంట్లో పని చేసుకోవడం చూసి, నువ్వు ఒక్కదానివి ఎందుకు పని చేయాలి, నువ్వు అతనితో సమానంగానే చదువుకుని ఉద్యోగం చేస్తున్నావు కదా అంటూ అంతెత్తున ఎగిరింది సౌజన్య.
అదేం లేదమ్మా, ఇద్దరిలో ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు పని చేసుకుంటాం అని ధాత్రి సర్ది చెప్పబోయింది. అయినా వినిపించుకోకుండా అల్లుడిని చెడామడా కడిగి పారేసిందట. దాంతో అల్లుడికి కోపం వచ్చి మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తే సహించేది లేదు అని ధాత్రితో గట్టిగా చెప్పాడట. అక్కడికి భుజంగరావు అందరినీ శాంతపరిచి భార్య తరపున అల్లుడికి క్షమాపణలు కూడా చెప్పాడట. ఇదిలా ఉండగా ఇంకొకసారి ధాత్రి అత్తామామలు వెళ్ళినప్పుడు మహారాణి గారు కొడుకు వంట చేయటం చూసి, ఆ మహారాణి గారు ఏం పనులు చేయదా, నువ్వే చేస్తున్నావు, అయినా ఆడపిల్లని ఇంత గారాబంగా పెంచితే సంసారం ఏం చేస్తుంది అంటూ కోడలిని వియ్యపురాలు నోటికొచ్చినట్లు అనేసిందట. అత్తగారు తన తల్లిని అంత మాట అనేసరికి మీ అమ్మ ఈ ఇంట్లో ఉంటే నేను ఉండను అంటూ పంతం పట్టింది ధాత్రి. ఎలాగో తల్లిని భార్యను శాంతపరిచాడట ఆ అబ్బాయి. ఆ తర్వాత వాళ్ళ కొడుకు ఇంట్లో అడుగు పెట్టలేదు. ఈ వ్యవహారాలతో ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలే. ధాత్రి తల్లికి రోజు ఫోన్లు చేసి తమ మధ్య జరిగే గొడవల్ని ఏకరువు పెట్టేది. నువ్వు నీ జీతంలో నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకు, ఇంటి బాధ్యత అతందే కదా అంటూ ఎగదోసేది ఆమె. మితిమీరిన గొడవలు జరిగినప్పుడు ఇక అతనితో పడలేవు కానీ ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకో, విడాకులు ఇస్తానని బెదిరించు, దెబ్బకు దిగి వస్తాడు, అయినా నీకేం తక్కువ, ఇంకో పెళ్లి చేద్దాం అంటూ కూతుర్ని రెచ్చగొట్టేది. ఆ అమ్మాయి నిజంగానే విడాకులు ఇస్తానని బెదిరించేది. ఆ అబ్బాయి తల్లి కూడా తక్కువేం కాదు. ఇచ్చేమని విడాకులు, మగపిల్లాడివి, నీకేం తక్కువ, 6 నెలల్లో దీనికన్నా మంచి సంబంధం చూసి నీ పెళ్లి చేయకపోతే చూడు అంటూ ఛాలెంజ్ విసిరేది. చాలా రోజు గొడవలతో విసిగిపోయిన ఆ అబ్బాయి మందు తాగడం అలవాటు చేసుకున్నాడు. ఇది సహించలేక అమ్మాయి అమెరికాలో ఉద్యోగంలో ఎత్తుక్కుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ విడాకుల కేసు కోర్టులో ఉంది. అందుకే భుజంగరావు ఎవరితోనో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు అంటూ జరిగిందంతా చెప్పాడు మురళి. నోట మాట రానట్టు శిలా విగ్రహాల్లా ఉండిపోయారు ప్రసాదరావు సుమిత్రలు. అయ్యో, ఒక్కతే కూతురని ఎంత వైభవంగా పెళ్లి చేశారు అన్నాడు ప్రసాదరావు. అవునరా, పెళ్లి పెటాకులు అయింది, అప్పు మాత్రం మిగిలింది వాపోయాడు మురళి. ఎంత మంచివాళ్ళు అలా మారిపోయారు ఎందుకు ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రసాదరావు. అదే కదా విడ్డూరం, కన్నబిడ్డల మీద విపరీతమైన మమకారంతో వాళ్ళ జీవితాన్నే నాశనం చేశారు ఆ తల్లులు అన్నాడు మురళి. అక్కడ చాలాసేపు నిశ్శబ్దం తాండవం చేసేసింది. చివరికి ఎలాగో గొంతు పెగిల్చుకుని ఇక నేను వెళతానురా అంటూ మురళి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజంతా ఇద్దరికి నిద్ర పట్టలేదు. ఇలాంటి కేసులు ఈ మధ్య చాలా వింటున్నాం, కానీ మన దగ్గర వాళ్ళ గురించి వినడం ఇప్పుడే అనుకున్నాడు. ఒకరోజు శిరీష తండ్రి దగ్గరికి వచ్చింది. వచ్చి మా ఆఫీసులో కొలిగ్గి ఉన్నారు, అతను నేను పెళ్లి చేసుకుంటానని ఉంది. అనుకున్నదంతా అయింది అని మనసులోని నిట్టించాడు ప్రసాదరావు. ఎవరమ్మా అబ్బాయి, వాళ్ళ అమ్మానాన్నలకు కూడా ఇష్టమేనా అని అడిగాడు. ఆ అబ్బాయి పేరు ప్రశాంత్, మనవాళ్లే. అతను వాళ్ళ తల్లిదండ్రులకి మా ప్రేమ విషయం చెప్పాడట, వాళ్ళు ఒప్పుకున్నట్టే ఉంది. మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే ఖాయం చేసుకుని వద్దామని అనుకుంటున్నారు.
అంది శిరీష. ఓహో, సాంప్రదాయాలు తెలుసన్నమాట. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికి వెళ్ళి అడగాలని అన్నాడు. తల వంచుకుంది శిరీష. ఆ రోజే అబ్బాయి తండ్రితో మాట్లాడాడు ప్రసాదరావు. అనుకున్నట్టుగానే ఒక మంచి రోజు చూసి ప్రసాదరావుని సుమిత్ర ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళు బాగానే మాట్లాడారు. కట్న కానుకలు వద్దన్నారు. అమ్మాయి అబ్బాయి బాగుంటే చాలు అన్నారు. ఆ మాటలకు చాలా సంతోషపడ్డారు ప్రసాదరావు, సుమిత్ర. వాళ్ళ పిల్లలతో కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలనుకున్నారు. ఒక ఆదివారం ప్రశాంత్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని తమ ఇంటికి ఆహ్వానించారు ప్రసాదరావు దంపతులు. కాఫీ టిఫిన్లు అయ్యాక అందరూ హాల్లో సమావేశమయ్యారు. మాకు ఈ పెళ్లి ఇష్టమే, కానీ మీ పెళ్లి సింపుల్గా రిజిస్టర్ ఆఫీసులో చేయాలని నిర్ణయించుకున్నాం అన్నాడు ప్రసాదరావు. అదిరిపడ్డారు శిరీష ప్రశాంతులు. అదేంటి నాన్న, నేను మీకు ఒక్కతే కూతుర్ని కదా, అలా సింపుల్గా చేస్తే ఎలా? మా ఫ్రెండ్స్ అందరి పెళ్ళిళ్ళు ఎంత గ్రాండ్గా చేశారో తెలుసా? అంతెందుకు, మన ధాత్రి పెళ్ళి ఎంతో ఆర్భాటంగా చేశారని మీరు మెచ్చుకున్నారు కదా. మాకు కొన్ని కోరికలు ఉంటాయి కదా నాన్న. Engagement, pre wedding shoot, destination wedding అలా చేసుకోవాలని నేను ఎప్పుడో నిశ్చయించుకున్నాను. మీరేమో ఇలా అంటున్నారు. మరి అంత లేని వాళ్ళం కాదు కదా అంది ఆవేశంగా. ఈ మధ్య చూసిన పెళ్ళిళ్ళు ఎలా విఫలం అవుతున్నాయో చూస్తున్నాం. అందుకు ఉదాహరణగా భుజంగరావు అంకుల్ కూతురు ధాత్రి పెళ్ళి. పాపం అతనికి పెళ్ళికి అయిన అప్పు కూడా ఇంకా తీరనేలేదు. అప్పుడే కూతురు కాపురం కూలిపోయింది. అందుకే ఈ ముందు జాగ్రత్త. మీ పెళ్ళి కూడా అంత ఘనంగా చేయాలంటే మావి కొన్ని షరతులు ఉన్నాయి. అవన్నీ ఈ కాగితాల్లో టైప్ చేసి ఉన్నాయి చూడండి అంటూ అక్కడ ఉన్న అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కాపీ పెట్టాడు ప్రసాదరావు. ఆ కాపీలో ఉన్న షరతులు అన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఆ షరతుల ప్రకారం శిరీష ప్రశాంతులు విడాకులు అన్నమాట వాళ్ళ జీవితంలో ఎత్తకూడదు. దంపతులు అన్నాక కీచులాటలు దెబ్బలాటలు మామూలే. వాటిని వాళ్లే పరిష్కరించుకోవాలి. ఇటువైపు పెద్దలు కానీ అటువైపు పెద్దలు కానీ జోక్యం చేసుకోకూడదు. పాత తప్పులను పదే పదే గుర్తు చేసి దెప్పి పొడవకూడదు. ఇద్దరిలోనూ లోపాలుంటాయి, కానీ ఒకరితో ఒకరు రాజీ పడుతూ బతకాలి. దీనికి కావాల్సింది అవతల మనిషి మీద ప్రేమ. ప్రేమ ఉంటే ఆ మనిషిని తప్పకుండా క్షమించేస్తారు. ఆ షరతులకు ఒప్పుకొని మీరిద్దరూ ఈ కాగితాలపైన సంతకం చేయాలి. అలా సంతకం చేశాక కూడా ఈ షరతులను ఉల్లంఘించే ప్రమాదము లేకపోలేదు. అందుకని మీరిద్దరు నా దగ్గర అప్పు తీసుకున్నట్టు ఈ పత్రం పైన సంతకం చేయాలి. నేను మీ పెళ్ళికి ఎంత ఖర్చు పెడతానో అంత డబ్బుకు అప్పు పత్రం అన్నమాట. మీరు కలిసినంతకాలం నాకు ఈ అప్పు తీర్చాల్సిన పని లేదు. మీరు ఎప్పుడైతే విడిపోతారో అప్పుడు నాకు ఈ డబ్బులు వడ్డీతో సహా కట్టాలన్నమాట. నేనొక్కదాన్నే కూతుర్ని కదా, ఈ డబ్బంతా నాదే అంటావేమో, అదేం వీల్లేదు. మీరు కలిసి ఉంటే ఆ డబ్బు నాది, లేని పక్షంలో అనాథ శరణానికి చెందుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలే ఈ కాగితాల్లో ఉన్నాయి. దీనికి ఒప్పుకుంటేనే మీ పెళ్ళి చేస్తాను. ఏమంటారు? వివరంగా చెప్పి ఆగాడు ప్రసాదరావు. అది విని ఇంత ఎత్తున ఎగిరింది శిరీష. మేము అందరిలాగా చేస్తామనుకుంటున్నావా? కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి ఆ అమ్మాయికి. లేదమ్మా, మీ మధ్య ఇప్పుడున్నంత ప్రేమ పెళ్ళయ్యాక ఉండకపోవచ్చు. అప్పట్లో మాకు ఇలాంటి షరతులు ఏమీ ఉండేవి కాదు. కానీ అవి పెళ్లి మంత్రాల్లో ఉండేవి. ఆ మంత్రాల అర్థం తెలియకపోయినా మేము కొన్ని కట్టుబాట్లకు లొంగి ఉండేవాళ్ళం. మాకు పెద్దలన్నా బంధువులన్నా సంఘం అన్నా కాస్త గౌరవం ఉండేది. వాటికి విలువనిచ్చేవాళ్ళం. ఇప్పుడు మీరు అందరూ ప్యాకేజీల పేరిట లక్షల్లో సంపాదిస్తున్నారు. అది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలి. కానీ దురదృష్టం కొద్దీ అహంకారాన్ని నింపుతుంది. సర్దుబాటు అన్నదే ఉండటం లేదు. అందుకే 4 రోజులు కూడా కలిసి ఉండలేకపోతున్నారు. ఏమైనా ఈ నిర్ణయాన్ని ప్రశాంత్ తల్లిదండ్రులు మేము కలిసి తీసుకున్నాం అన్నాడు ప్రసాదరావు. నాన్న, మమ్మల్ని నమ్మండి. మీరు కావాలంటే సంతకం పెడతాం. మా పెళ్ళి మీరు ఇష్టంగా చేస్తేనే చేసుకుంటాం. మామూలు కళ్యాణ మండపంలో చేయండి చాలు. తర్వాత మీరే చూస్తారుగా మేము ఎలా కాపురం చేస్తామో అంది శిరీష ఆత్మవిశ్వాసంతో. అనుకున్నట్టుగానే వాళ్ళ పెళ్ళి ఒక కళ్యాణ మండపంలో చేశారు. తర్వాత వాళ్ళకి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. పోనీ ఇది ఒక అందుకు మంచిదేలే అనుకున్నారు అంతా. ప్రశాంత్ తండ్రికి ఒక అనుమానం వచ్చింది. వీళ్ళు అప్పు తీర్చాల్సి వస్తుందో అనే భయంతో రాజీ పడతారేమో అని. మొదట్లో భయంతో రాజీ పడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత అది అలవాటుగా మారి వాళ్ళు నిజమైన ప్రేమతో చిన్న చిన్న పొరపాట్లను క్షమించేసుకుంటూ పరస్పరం ఇష్టపడుతూ బతుకుతారు. ఒకరి కోసం ఒకరు రాజీ పడటంలోనే ఉండే ఆనందాన్ని పొందుతారు. చూస్తూ ఉండండి అన్నాడు ప్రసాదరావు ధీమాగా. శిరీష ప్రశాంతులు పెళ్ళయి 10 ఏళ్ళయింది. వాళ్ళ నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేవు. ఇప్పుడు వాళ్ళకి 2 పిల్లలు. దంపతులిద్దరూ ఎంతో ఆనందంగా ఒకరి కోసం ఒకరు అన్నట్టు పాలు నీళ్ళలా కలిసిపోయి కాపురం చేస్తున్నారు. కథ సమాప్తం అండి. ప్లీజ్ నా కథని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న జోకు చదువుతున్నాను, విని నవ్వుకోండి. తాను ప్రేమించిన నవీన్ని తండ్రికి పరిచయం చేసింది ప్రియా. ప్రియా తండ్రి, ఏం చేస్తుంటావు బాబు? నెలకు ఎంత సంపాదిస్తున్నావు? నవీను, చిన్న ఉద్యోగం చేస్తున్నా అంకుల్, నెలకు 30,000 వస్తున్నాయి. ప్రియా తండ్రి, ఓ అంతేనా? నా కూతురికి ప్యాకెట్ మనీనే నెలకు 25,000 వస్తుంటా తెలుసా? నవీను, అవి కలుపుకునే చెప్పే అంకుల్. ఒక మంచి మాట. గెలుపు అనేది నీడ లాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు దీక్షగా సాగిపోతే గెలుపు దానంతట అదే నీ వెంట వస్తుంది. బాగున్నావా బంగారు తల్లి? ఒక తల్లి తన బిడ్డ మీద ప్రేమతో లెటర్ రాసిందంటండి. ఆ ఉత్తరం ఎలా ఉందో ఒకసారి చదివి వినిపిస్తానండి. చిన్న వ్యాసం అండి, చిన్న బిట్ అండి. చిట్టి తల్లి, బాగున్నావా? 25 ఏళ్ల క్రితం 9 నెలలు ఎదురు చూపుల తర్వాత 8 గంటల పురిటి నొప్పులు భరించాక కూతురిగా నువ్వు పుట్టావు. అమ్మగా నేను పుట్టాను. ఆ క్షణంలో నా కళ్లకు నువ్వు చిన్నారి దేవతలా కనిపించావు. నా నుంచి పుట్టుకొచ్చిన అంటు మొక్కలా అనిపించావు. అదో అద్వైత భావన. నీకు లాలపోస్తుంటే నేనే అభ్యంగన స్నానం చేస్తున్నట్టు అనిపించేది. నీ ఒంటికి పౌడర్ అద్దుతుంటే నేనే ముస్తాబవుతున్నంత పరవశం కలిగేది. నీ పెంపకం కోసం నేను ఎలాంటి పుస్తకాలు చదవలేదు. నీ భవిష్యత్తు గురించి పెద్దగా కలలు కనలేదు. నీ కలల్ని నీ ఇష్టానికి వదిలేశాను. నీ ప్రోగ్రెస్ కార్డులోని మార్కుల కంటే ఓ మంచి దృశ్యాన్ని చూసినప్పుడో, ఓ మంచి వాక్యాన్ని చదివినప్పుడో నీ కళల్లో కనిపించిన మెరుపులే నన్ను ఎక్కువగా మెరిపించేవి. పెద్దయ్యాక ఏమవుతావు? ఇంటికి ఎవరొచ్చినా పిల్లల్ని అడిగే ప్రశ్నే. సాధారణంగా పెద్దలు మాట్లాడుకోవాల్సిన విషయాలన్నీ అయిపోయాక దృష్టి పిల్లల చదువుల మీదకు మళ్ళుతుంది. చర్చ చదువుల మీదకు వెళ్ళిపోతుంది. మన ఇంట్లోనే అలాగే జరిగేది. ఎవరైనా ఆ ప్రశ్న అడగటం ఆలస్యం, ప్రశ్నార్థకంగా నా వైపు చూసేదానివి. ఏం పర్వాలేదు, ధైర్యంగా చెప్పు అన్నట్టు నేను కళ్ళతోనే భరోసా ఇచ్చేదాన్ని. అప్పుడు నువ్వు ఇంజనీరు, డాక్టరు అని చెప్పేదానివి. అవన్నీ కూడా ఈ రోజున నాకు చాలా గుర్తుకొస్తున్నాయి తల్లి. నీవే గుర్తుకొస్తున్నావు. కూతురు పక్క ఊళ్ళో ఉన్న, పొరుగు ఖండంలో ఉన్న అమ్మ ఆలోచనలు ఎప్పుడూ ఆమె చుట్టూనే తిరుగుతుంటాయి. కూతురు సాధారణ గృహిణి.